ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం బాలల దినోత్సవం. కవిత బాలలు చిరుదివ్వెలు, రచన బి స్వాతి కరుణాకర్. బాలలు ప్రతి ఇంటి దివ్య వెలుగులు. బాలల మాటలు కల్మషం లేని కుసుమాలు. బాలల నవ్వులు అందమైన చిరుదివ్వెలు. బాలల మనసులు శ్వేతవర్ణపు కాగితాలు. అమ్మ ఒడిలో ఆడుకునే కేరింతలు, నాన్న వీపుపై గుర్రం ఎక్కే పసిబాలలు, తాత కర్ర పట్టుకొని ఆట పట్టించే తుంటరి కుర్రాళ్ళు, నాన్నమ్మ నీతికథలకు ఊకొట్టే ఉత్తములు, భేదం చూపని నిండు జాబిలులు. బాలలు రేపటి భావి భారత పౌరులు. అమ్మ కొంగుచాటు దాచుకునే అల్లరి దొంగలు, నాన్న నడకను అనుసరించే ఆగడాయిలు, గురువు బెత్తంతో దెబ్బలు తినే బడాయిలు, తాతయ్య కళ్ళజోడు పెట్టుకునే తుంటరి పిల్లలు, మాట మాటకి దెబ్బలాడుకునే ధీరులు. బాల్యం అంటే ఇప్పటికే మక్కువే. బతుకులో తీపి అక్కడే ఎక్కువ. గడిచిన జీవితాన్ని వడబోసి విశ్లేషిస్తే బాల్యం ఒక్కటే బంగారంలా మెరిసిపోతుంది. ఆ మధుర జ్ఞాపకాలను అప్పుడప్పుడు కొంచెం కొంచెంగా తీయ తీయగా ఆస్వాదించాలి. చిరుదివ్వెల్లాంటి బాలలందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.